ఓం. ఈమె పేరు డాక్టర్ ప్రజ్ఞ. ఈమె ఈరోజు బాబా రామ్దేవ్ గారు చెప్పేటటువంటి అపెప్టోసిస్, ఆటోఫేజీ, మైటోఫేజీ వీటిల్ని మనందరి కోసం తెలుగులో చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. దీన్ని శ్రద్ధగా వినవలసిందిగా మీ అందరికీ ప్రార్థన. ఓం.
ఆటోఫేజీ ఆటోఫేజీ అనేది మన బాడీలో ఉండే ఒక రిపేర్ మెకానిజం లాంటిది. అంటే బాడీని హీల్ చేయడానికి అనమాట. అంటే మన బాడీ డిసీ మనకి డిసీజెస్ చూపించకముందే, డిసీజ్ అనేది మనకి బయటికి రాకముందే బాడీలో చాలా రిపేర్స్, హీలింగ్ చేస్తూ ఉంటుంది. వాటిల్లో ఒక ప్రాసెసే ఆటోఫేజీ. ఈ ఆటోఫేజీ అంటే ఏంటంటే, ఇప్పుడు ఇది మనం బాడీ లెవెల్లో కాకుండా సెల్ లెవెల్లో మాట్లాడుకుంటాం. సెల్ అనేది బాడీలో ఉన్న అతి చిన్న లైఫ్ ఉన్న ఇది కింద లెక్క. సో ఆ సెల్ లెవెల్లో మాట్లాడుకుందాం మనం. సెల్ దాన్ని ఏమన్నా ఆటోఫేజీ అంటే మీనింగ్ ఏంటంటే సెల్ఫ్ ఈటింగ్ అనమాట. ఇప్పుడు సెల్కి ఏమన్నా ఇబ్బంది వచ్చి, దానిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చి, ఏమన్నా పాడైనా, ఎక్కడైనా పాడైనా, ఏదన్నా పోనీ వైరస్ అవి వచ్చి అతుక్కున్నా, ఏదన్నా జీన్స్ మారినా, అలా ఏమి ఇబ్బంది వచ్చినా అది దాన్ని అది రిపేర్ చేసుకోవడానికి ఏం చేస్తుందంటే, ఆ ఆర్గనెల్ని ఏదైతే పాడైందో ఆ పర్టికులర్ ఆర్గనెల్ని, లేకపోతే ఏవైతే ఎక్స్ట్రాగా వచ్చాయో బయట నుంచి, వాటిని ఒక శాక్ లాంటి దాంట్లోకి పక్కకు వేసేసుకుని దాంట్లోకి కరిగించేసే ఎంజైమ్స్ లాంటివి వేసి దాన్ని కరిగించేస్తుంది. దాన్ని అది తినేస్తుంది అనమాట. పాడైన వాటిని తినేస్తుంది. తినేసి ఆ కరిగించేసిన వాటిని మళ్ళీ కొత్తవి ప్రొడ్యూస్ చేసుకోవడానికి వాడుకుంటుంటుంది. అది ఆటోఫేజీ. ఇది రిపేర్ బాడీలో ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా ముందు మనకు బయటకు కనిపించే ముందు ఇది బాడీలో రిపేర్ చేసేసుకుంటుంది అనమాట. కాకపోతే దీనివల్ల మనం చేసే దీంట్లో మనం చేసేది ఏముంటుంది అంటే, మనం పర్టికులర్గా రిపేర్ ఏం చెయ్యము. హీలింగ్ అంటే వెళ్ళి మందు రాసుకుని పోగొట్టడమే కాకుండా ఆ ఆటోఫేజీ బాగా పనిచేయడం కోసం ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం మన చేతుల్లో ఉన్న పని. ఎలా అంటే, ఫస్ట్ విషయం రెస్ట్. ఆటోఫేజీ ఇప్పుడు బాడీ రోజంతా కష్టపడి తర్వాత దానికి ఎప్పుడైతే రెస్ట్ దొరుకుతుందో ఈ రిపేర్ మెకానిజమ్స్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఎలా హోటల్స్లో హౌస్ కీపింగ్ లాగా దీన్ని అనడం కూడా సెల్యులార్ హౌస్ కీపింగ్ అని అంటాం. ఆటోఫేజీ అనే మెకానిజం ఏంటంటే వచ్చి క్లీన్ చేసేస్తుంది, ఏమి ఇబ్బంది ఉన్నా క్లీన్ చేసేస్తుంది. హోటల్స్లో హౌస్ కీపింగ్ ఏం చేస్తారు, మనం రూమ్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏం చేయరు, అదే మనం బయటికి వెళ్ళిపోయాక వచ్చి శుభ్రం చేసి వెళ్ళిపోతుంటారు. అలాగే ఇది పని చేస్తున్నంతసేపు అదేం చేయదు వచ్చి, అది ఎప్పుడైతే రెస్ట్ తీసుకుంటుందో ఈ రిపేర్ మెకానిజం వచ్చి రిపేర్ చేసేసి వెళ్ళిపోతుంది. అందుకే దాన్ని మనం చేయగలిగింది ఏంటంటే డీప్ రెస్ట్, ఎక్కువ రెస్ట్ తీసుకోవడం, అంటే కావలసినంత రెస్ట్ తీసుకోవడం. ఎక్కువ రెస్ట్ తీసుకోవడం అంటే సరిపడా రెస్ట్ తీసుకోవడం అనేది అవసరం. దానివల్ల బాడీ అంతా క్లీన్ చేసి వెళ్ళే అవకాశం దానికి ఇస్తున్నాం మనం. తక్కువ టైం ఇవ్వడం వల్ల చేయడం అయితే చేస్తుంది, రిపేర్ చేయడం అయితే చేస్తుంది, కానీ దానికంటూ మంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వడం మనం రెస్ట్ ఇస్తున్నాము అంటే. అందులోనే ఎక్కువ నిద్ర, నిద్ర ఎక్కువ ఉండడం, ఆలోచనలు అన్నీ వదిలేసి మనం మెడిటేషన్ చేస్తాం కదా, అవి అలాంటివి ఫుల్గా అన్ని ఆర్గాన్స్కి రెస్ట్ ఇచ్చేస్తున్నప్పుడు రిపేర్ మెకానిజమ్స్ యాక్టివేట్ అవుతాయి. రెండోది ఫాస్టింగ్. ఫాస్టింగ్లో ఏమైందంటే ఫస్ట్ విషయం మనం డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ ఇచ్చేస్తున్నాం. అది ఫాస్టింగ్ అనేది బాడీకి పనిష్మెంట్లా కాకుండా యాక్చువల్గా గిఫ్ట్లా లెక్క వస్తుంది. ఎలా అంటే అప్పటి వరకు పనిచేస్తున్న డైజెస్టివ్ సిస్టమ్ని సరే వాళ్ళకి రెస్ట్ తీసుకొని రెస్ట్ ఇచ్చేస్తున్నాం. ఇంకొక విషయం ఏం చేస్తున్నామంటే ఈ ఎనర్జీ ఇవ్వన మనము ఏమి ఫుడ్ తీసుకున్నప్పుడు సెల్కి ఎనర్జీ తగ్గిపోతుంది ఉండే కొద్దీ. ఎనర్జీ ఇవ్వనప్పుడు ఏమవుతుంది, అది ఒక చిన్న స్ట్రెస్ కింద దానికి దానికి ఎనర్జీ రావట్లేదు, ఏదో ఇబ్బంది జరిగింది, చిన్న స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నాం ఆ చుట్టూ. ఆ స్ట్రెస్ క్రియేట్ చేసిన వెంటనే బాడీ ఏం చేస్తుంది, అయ్యో ఏదో ఇబ్బంది వచ్చేసింది నా బాడీకి అని వెంటనే రిపేర్ మెకానిజమ్స్ని యాక్టివేట్ చేసేస్తుంది. అంటే ఈ ఫాస్టింగ్ చేసినప్పుడు ఒక పక్కన రెస్ట్ ఇస్తూ సిస్టమ్స్ని సిస్టమ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఆటోఫేజీని యాక్టివేట్ చేస్తున్నాం. ఒక పక్కన క్యాలరీ తగ్గించి ఒక మైల్డ్ స్ట్రెస్ని క్రియేట్ చేసి రిపేర్ చేయడానికి అవకాశాన్ని ఇస్తున్నాం. ఇప్పుడు ఇలాంటప్పుడు ఏం చేస్తుంది బాడీ, ఇప్పుడు ఇంట్లో మనకి సామాన్లు అయిపోయాయి, మార్కెట్లోంచి తెచ్చుకోలేము, ఇవాళ మార్కెట్ సెలవు. అలాంటి ఇప్పుడు ఏం చేస్తాం, ఇవాళ సెలవు కాబట్టి ఇంట్లో ఉన్న వస్తువులన్నిటితో తయారు చేసేసుకుని, ఆ తయారు చేసేసుకోవడంతో పాటు మనం ఇంకో పని కూడా చేస్తాం, ఉన్నాయన్నీ ఊడ్చేసి ఏదో ఒకటి తయారు చేసేసుకుని వాటిని శుభ్రం చేసి పెట్టేస్తాం. అలాగే ఉన్న వాటితో తయారు చేసుకోవడం అంటే ఆల్రెడీ స్టోర్ చేసి లివర్లో ఫ్యాట్స్, ప్రోటీన్స్ అలాగా మన పొట్టలో అది ఫ్యాట్ ఉండడం, లివర్లో ఫ్యాట్ స్టోర్ అయ్యింది, అవన్నీ కూడా ఎప్పుడన్నా అవసరం వస్తే ఉండడానికి కోసం మనం దాచుకుని ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి అవసరం క్రియేట్ చేసుకున్నప్పుడు వచ్చినప్పుడు ఆ ఫ్యాట్స్ అవి కరిగి వస్తాయి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మన బాడీలో ఉన్న గ్లూకోజ్ ఇన్ అవర్స్ వరకు అని పనిచేస్తుంది. ఒక సిక్స్ అవర్స్ వరకు మన బాడీలో ఉన్న గ్లూకోజ్ అంతా ఉపయోగపడుతుంది. ఆ సిక్స్ అవర్స్ దాటిన తర్వాత లివర్లో ఆల్రెడీ స్టోర్ అయిన వేరు వేరు విధంగా స్టోర్ చేసుకుంటాం మనం, గ్లైకోజన్స్ కింద, ప్రోటీన్స్ కింద, ఫ్యాట్స్ కింద. అలా స్టోర్ అయి ఉన్న వాటిని ఉపయోగించుకోవడం మొదలు పెడతాం. అలా ఉపయోగించుకుంటున్నప్పుడే పొట్టలో అది ఫ్యాట్లా స్టోర్ అయి ఉన్న దాన్ని కూడా ఉపయోగించుకోవడం మొదలు పెడతాం. అక్కడే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వస్తుంది. అంటే మనం తినేది అంతే అయినప్పుడు ఎప్పుడు తింటే ఏంటి అన్నట్టు ఉంటుంది యాక్చువల్లీ. కానీ నువ్వు ఫుడ్కి ఎప్పుడైతే గ్యాప్ ఇచ్చి లేదు నీకు బాడీలో నేనైతే ఏమి ఇవ్వట్లేదు నువ్వే తెచ్చుకో అన్న కండిషన్ క్రియేట్ చేస్తామో అది బాడీలో ఉన్న వాటిని వాడుకోవడం మొదలు పెడుతుంది. అందుకే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాం. ఇప్పుడు ఫాస్టింగ్లో ఏమవుతుంది, బాడీలో ఎక్కడుంటే అవి వాడుకుంటున్నాం. ఆల్ ఏమీ లేదు అని ఫస్ట్ ఒక టెన్షన్ క్రియేట్ చేసి రిపేర్ మెకానిజమ్స్ని యాక్టివేట్ చేస్తున్నాం. ఓ పక్కన అప్పటి నుంచి ఎప్పుడు స్ట్రెయిన్ అయిపోతూ ఉన్న డైజెస్టివ్ సిస్టమ్, అబ్జార్ప్షన్ వాటిలన్నిటికీ రెస్ట్ ఇస్తున్నాం. దాంతో మనం మన బాడీని హీల్ అవ్వడానికి స్పేస్ ఇస్తున్నాం. ఎప్పుడు పని చేసేస్తూ కష్టపెట్టేస్తూ వదిలేకుండా బాడీ హీల్ అవ్వడానికి స్పేస్ ఇస్తున్నాం. ఇప్పుడు ఒక మైల్డ్ స్ట్రెస్ క్రియేట్ చేసాము, అది వచ్చి ఇది చేసింది, రిపేర్ చేసింది, ఓకే. కానీ ఇప్పుడు అదే స్ట్రెస్ ఎక్కువైంది అంటే ఈ ఆటోఫేజీ మెకానిజమ్స్ అన్నీ ఆగిపోతాయి ఎక్కువ స్ట్రెస్ ఇస్తున్నాము అంటే. ఇప్పుడు ఏదైనా మనం తిన్న ఫుడ్ నుంచి కానీ దేని నుంచి కానీ ఎనర్జీ రిలీజ్ చేస్తున్నప్పుడు కొన్ని సైడ్ నుంచి కొన్ని ఎక్స్ట్రా ప్రోడక్ట్స్ రిలీజ్ అవుతుంటాయి బై ప్రోడక్ట్స్ కింద. ఆ ప్రోడక్ట్స్లో రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ అంటాం కొన్ని. అవేంటంటే అవి ఎక్కువ క్రియేట్ అయినాయి అంటే ఎక్కడ కాల్స్తే అక్కడికి వెళ్ళి ఏది కాల్స్తే అది ఇబ్బంది క్రియేట్ చేసుకుంటూ వచ్చేస్తాయి. అయితే ఇప్పుడు ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ని తగ్గించేది ఎలా? మనం ఎనర్జీ అయితే క్రియేట్ చేసుకుంటున్నాం, క్రియేట్ చేసుకున్నప్పుడు ఈ బై ప్రోడక్ట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే వాటిని తక్కువ రిలీజ్ అవ్వడానికి లేకపోతే బ్యాలెన్స్ చేయడానికి మనం చేయగలిగింది డీప్ బ్రీతింగ్. డీప్ బ్రీతింగ్లో ఏమవుతుందంటే నువ్వు ఎక్కువగా ఆక్సిజన్ అవి తీసుకున్నప్పుడు సెల్లో మైటోకాండ్రియా అని ఒక ఆర్గనెల్ ఉంటుంది. ఇప్పుడు మనకి బాడీ అంతా చూసుకున్నప్పుడు లంగ్స్ ఎలాగో, సెల్ పరంగా చూసుకున్నప్పుడు మైటోకాండ్రియా లాగా ఇది ఆక్సిజన్ని వాడుకుని ఎనర్జీ కింద రిలీజ్ చేస్తుంటుంది. అయితే ఈ మైటోకాండ్రియాని బలపరిచి ఎక్కువ స్ట్రాంగ్గా చేసి స్ట్రెంగ్తెన్ చేసి ఏదన్నా పాడైతే రిపేర్ చేసుకుంటాం. ఈ ఆటోఫేజీనే మైటోకాండ్రియాని రిపేర్ చేస్తే మైటోఫేజీ అంటాం. అలా మైటోకాండ్రియాని స్ట్రెంగ్తెన్ చేస్తాం డీప్ బ్రీతింగ్ ద్వారా. అలా స్ట్రెంగ్తెన్ చేసినప్పుడు ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ అనేవి తక్కువగా వస్తాయి. తక్కువ వచ్చాయంటే పెద్ద స్ట్రెస్లు తగ్గుతున్నాయి, అంటే ఆటోఫేజీ ఆగిపోకుండా మనం కాపాడుతున్నాం. అంటే సో ఏమేమి చేస్తున్నాము, ఎక్కువ రెస్ట్ తీసుకోవడం, బాడీకి ఎక్కువ రెస్ట్ ఇవ్వడం వల్ల దానికి మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. ఫాస్టింగ్ చేయడం వల్ల ఏదైనా చిన్న స్ట్రెస్ క్రియేట్ చేసి దాన్ని స్టిమ్యులేట్ చేస్తున్నాం. ఇప్పుడు నీటిలో రాయేసి అంత స్టిమ్యులేట్ చేసినట్టు ఫాస్టింగ్ చేసి దాన్ని స్టిమ్యులేట్ చేసి రిపేర్ చేయమంటున్నాం. డీప్ బ్రీతింగ్ ద్వారా అది పాడైపోకుండా దాన్ని ముందు కాపాడుతున్నాం, ఆ మెకానిజంని కాపాడుతున్నాం. ఇలా ఈ మనం పూర్వీకుల నుంచి చేసుకుంటూ వచ్చిన ఈ మూడు విషయాలు యాక్చువల్గా మన బాడీకి హీల్ అవ్వడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు డీప్ బ్రీతింగ్ అన్నది ఎక్కువ శ్వాస, దీర్ఘ శ్వాసలు తీసుకున్నప్పుడు ఆయుష్ పెరుగుతుందన్న మాట ఎప్పుడు వింటుంటాం కదా. అది ఏంటంటే దీర్ఘ శ్వాసలు తీసుకోవడం వల్ల మన లంగ్స్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది, అది నిజమే. దానికి తోడు ఈ ఆటోఫేజీని కాపాడుకుంటున్నాం కాబట్టి అది ఎప్పటికప్పుడు హీల్ చేసుకుంటూ వస్తుంది బాడీని. హీల్ చేసుకుంటూ వచ్చిందంటే బాడీ డిగ్రేడ్ అయిపోకుండా, ఏజ్ అయిపోకుండా ఉంటుంది. దానివల్ల ఆయుష్ పెరుగుతుంది అని మాట్లాడతాం. ఎందుకు? ఆటోఫేజీని కాపాడుతుంది కాబట్టి. ఈ ఆటోఫేజీ మీదే ఈ రీసెంట్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. యోషినోరి అనే ఒక జపనీస్ సైంటిస్ట్కి ఈ ఆటోఫేజీ ఏంటి, ఎలా పనిచేస్తుంది, అలా అది అంతా రీసెర్చ్ చేసి చెప్పారు మనకి. అంటే ఈ ఆటోఫేజీ మెకానిజం మన బాడీని ఏజ్ ఏజింగ్ అయిపోకుండా, ఏజ్ అయిపోవడం సంవత్సరాలు వెళ్ళే కొద్దీ కదిలినా మన బాడీ ఏజింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బాడీ ఏజింగ్ అయిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది ఆటోఫేజీ. ఏం చేస్తుంది అన్నది చూపించి నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు ఆయన రెండు వేల పదహారులో. అయితే ఇది ఓకే, ఆటోఫేజీ చేసి ట్రై చేస్తుంది, అది వీలైనంత హీల్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంకొక విషయం ఉంటుంది, అపాప్టోసిస్ అని. అపాప్టోసిస్ అంటే ఏంటంటే ఇది సెల్ ఈటింగ్, ఇది సెల్ని మొత్తానికి చంపేస్తుంది. కాకపోతే అదేమి చెడ్డ విషయం కింద కాదు. ఈ సెల్ని చంపేయడం ఎలా అంటే ఇప్పుడు ఋషులు వాళ్ళు, బాబాలు వాళ్ళు వాళ్ళు వచ్చిన ప్రయోజనం అయిపోయాక సమాధిలోకి వెళ్ళిపోతున్నామని అంటారు కదా, అలాగా ఈ సెల్కి వచ్చిన పర్పస్ అయిపోయింది. అది ఉండడం వల్ల దేనికి ఇప్పుడు ఉపయోగం లేదు. దానికి తోడు ఇది ఉండడం వల్ల దేనికన్నా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఇది జస్ట్ మిగిలిన వాటి మీద బర్డెన్ అవుతుంది అంతే. అలాంటి స్టేజ్కి వచ్చినప్పుడు సెల్ దానికదే చంపేసుకుంటుంది. అదొక పాజిటివ్ మెకానిజం, అదేమీ తేడాగా చేయట్లా. ఇది ఇది చచ్చిపోయి వేరే కొత్త సెల్ క్రియేట్ అవ్వడానికి ఇది ఇంగ్రీడియంట్స్ ఇస్తుంది. సో ఆ సెల్ చచ్చిపోతుంది అంటే అది తప్పుగా కాకుండా వేరే ఉంటాయి నెక్రోసిస్ అని అవి. అవి ఏంటి, ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి వేరే సెల్స్ వచ్చి చంపేస్తాయి, ఇమ్యూన్ సెల్స్ వచ్చి చంపేస్తాయి. ఇది అలా కాదు, నేను ఇబ్బంది అవుతాను, ఇంకా నా పని అయిపోయింది, ఇంకా చాలు అన్నప్పుడు దానికదే ఎంజైమ్స్ రిలీజ్ చేసుకుని చచ్చిపోతుంది. దాన్నే ఎపోప్టోసిస్ అంటాం.
ఆటోఫేజీ, ఎపోప్టోసిస్ అనేవి ఇప్పుడు మన బాడీ బయటికి డిసీజ్ రాకముందు చాలా హీలింగ్ జరుగుతుందని చెప్తున్నాను కదా, అందులో ఈ ఫస్ట్ ఈ రెండు జరుగుతాయి. సెల్కి సెల్లే ఆపుదాం అనుకుంటుంది. ఏదో ఏదో ఒక వైరల్ పార్టికల్ వచ్చింది అనుకున్నాం, వైరస్ వచ్చి సెల్కి అతుక్కుంది. అది వీలైనంత వరకు ఆ వైరస్ అతుక్కున్న ఆ పార్ట్ని చంపేసి క్లియర్ చేసేసుకుందామని చూస్తుంది. చేసింది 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 కానీ చేయలేకపోయింది. అది చివరికి చేయలేకపోయి సెల్ని మొత్తం ఇన్వైట్ చేసేస్తుంది అది. ఇప్పుడు ఈ సెల్ ఏం చేస్తుంది, అది ఉండడం వల్ల పక్కాటికి కూడా పాకుతుందేమో అన్న భయం అనుకుంటుంది. అప్పుడు చంపేసుకుంటుంది దానికి అదే ఎపోప్టోసిస్. కానీ కొన్ని వైరస్ పార్టికల్స్ అవి ఏం చేస్తాయంటే ఈ ఎపోప్టోసిస్ అయ్యే మెకానిజమ్స్ని ఆపేసే రెసిస్టెన్స్ తెచ్చుకుని వస్తాయి అవి. అంటే ఈ ఎపోప్టోసిస్ అవ్వడానికి ఏదో ఒక రిసెప్టార్ స్టిమ్యులేట్ చేయడం అలా ఏదో ఒకటి చేస్తాం కదా, వాటిని ఆపేసేలాంటి పవర్ తీసుకుని వస్తాయి ఆ వైరస్లు. అలా తీసుకుని వచ్చినప్పుడు ఈ ఈ ఆటోఫేజీ కానీ అపోప్టోసిస్ కానీ ఏమీ చేయలేక నెక్స్ట్ మన బాడీకి మిగిలిన వాటికి చెప్పడం మొదలు పెడుతుంది, ఇంక నేను చేయలేకపోతున్నాను, నాకు నేను నన్ను నేను కాపాడుకోలేకపోయానని ఏదో ఒక సిగ్నల్ రిలీజ్ చేస్తుంది. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి అది వచ్చి చంపేయడానికి చూస్తుంది. అది వచ్చి చంపేయడానికి చేసి చాలా వరకు క్లియర్ చేసేస్తుంది. అది కూడా చేయలేకపోతే అప్పుడు మనకి డిసీజ్ కింద బయటకు వస్తుంది అది. అంటే మన బాడీ మన దగ్గర వరకు రాకముందే చాలా హీలింగ్ ప్రాసెస్ చేసేసుకుంటుంటుంది. కానీ మనం చేయగలిగింది ఆ హీలింగ్కి ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడమే కావాల్సినంత రెస్ట్, ఫాస్టింగ్, డీప్ బ్రీతింగ్. ఈ మూడిటి వల్ల బాడీ దానంతట అది చేసుకునే ఈ హీలింగ్ ప్రాసెస్కి మనం హెల్ప్ చేసినట్టు అవుతాం. Thank you.
ఇందుకు సాధ్యపడేటటువంటివి ఉపవాసము. ఈ ఉపవాసంలో బాబా రామ్దేవ్జీ మనకి నాలుగైదు రకాల ఉపవాసాలు చెప్తారు. జలోపవాసము, రసోపవాసము, శాఖోపవాసము, ఫలోపవాసము ఇలాగా. ఇది మన పూర్వీకులకి చాలా కాలం నుంచి తెలుసు. అన్ని మతాల్లోనూ కూడా ఈ ఉపవాసం అనేటటువంటిది ఉంది. కార్తీక మాసం కానీ, రంజాన్ మాసం కానీ, అలాగే ఈస్టర్ రోజుల్లో కానీ ప్రతి మతంలోనూ కూడా ఈ ఉపవాసము, భగవంతుడికి పక్కనే ఉండడం అనేటువంటిది ఒక పద్ధతి, కడుపుని మార్చడం అనేటటువంటిది ఒకటి. అంటే కొత్తగా ఫుడ్ని వేయకపోవడం, తను చెప్పింది అదే ఫాస్టింగ్. ఇవి మనం ఏకాదశనో, సోమవారమనో, శనివారమనో ఏదో ఒక వారంలో, వారానికి ఒక రోజు ఈ రకంగా చేస్తాం. చేస్తే మనలో ఉన్నటువంటి వ్యాధి అనేటటువంటిది పూర్తిగా నిర్మూలించడానికి ఒక అవకాశం ఇస్తుంది. ఈరోజు మనకి ఈ విషయంలో మన జ్ఞానాన్ని పెంచినటువంటి డాక్టర్ ప్రజ్ఞకి అందరూ అభినందనలు తెలుపుదాం. ఓం.